ఉమ్మడి ఖమ్మం జిల్లా మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శ్రేయోభిలాషులకు గొప్ప శుభవార్త. మీ బంగారం తాకట్టులో ఉందా? విడిపించుకోలేకపోతున్నారా? మీ సిబిల్ స్కోర్ తగ్గిపోతుందా? మీ వడ్డీలు పెరిగిపోతున్నాయా? మీ సమస్యకు చక్కటి పరిష్కారం కావాలా? అయితే సంప్రదించండి జతిన్ గోల్డ్. ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులు మరియు ఇతర గోల్డ్ లోన్ సంస్థల్లో తనఖాలో ఉన్న మీ బంగారు వస్తువులు మా డబ్బుతో విడిపించి మార్కెట్ ధరకు కొనబడును. మిగిలిన డబ్బు తక్షణమే మీకివ్వబడును. Proprietor Sai Krishna. Cell numbers nine seven triple zero nine one seven double zero మరియు six two eight one two seven nine five eight one.
కొత్తగూడెంలో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు. క్రైస్తవులు తమ కోసం ప్రాణాలు అర్పించిన యేసును భక్తి శ్రద్ధలతో తలుచుకున్నారు. కొత్తగూడెం పట్టణంతో పాటు వివిధ గ్రామాలలో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. యేసు త్యాగాన్ని తలుచుకుంటూ కొత్తగూడెం పట్టణంలోని వివిధ చర్చీలలో క్రైస్తవులంతా భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు. లోక రక్షణ కొరకు మరణించిన యేసు కోసం ఉపవాసాలు ఉన్నారు.
దయచేసి తండ్రి కృపను చేసుకునమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి. దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాను. ఒక దొంగ దాగి ఉండవచ్చు. చిన్నప్పటి నుండి అమ్మ చేతి వంట నుంచి మనం ఎదిగేంత వరకు కూడా ఏదో ఒక సందర్భంలో వితౌట్ ప్రయర్ పర్మిషన్, అంటే ఒక దొంగ గురించి జాగ్రత్తగా మనం ఆలోచిస్తే, దొంగ గురించి, దొంగలు మంచి దొంగ ఉంటారా? దొంగలు it has a negative connotation. Negative connotation అంటే వాడు తప్పిదము చేసిన వాడు శిక్షకు అర్హుడు అనే మాట మనం చూస్తున్నాం.
కొత్తగూడెంలో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు. క్రైస్తవులు తమ కోసం ప్రాణాలు అర్పించిన యేసును భక్తి శ్రద్ధలతో తలుచుకున్నారు. కొత్తగూడెం పట్టణంతో పాటు వివిధ గ్రామాలలో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. యేసు త్యాగాన్ని తలుచుకుంటూ కొత్తగూడెం పట్టణంలోని వివిధ చర్చీలలో క్రైస్తవులంతా భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు. లోక రక్షణ కొరకు మరణించిన యేసు కోసం ఉపవాసాలు ఉన్నారు. కొత్తగూడెంలో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు. క్రైస్తవులు తమ కోసం ప్రాణాలు అర్పించిన యేసును భక్తి శ్రద్ధలతో తలుచుకున్నారు. కొత్తగూడెం పట్టణంతో పాటు వివిధ గ్రామాలలో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. యేసు త్యాగాన్ని తలుచుకుంటూ కొత్తగూడెం పట్టణంలోని వివిధ చర్చీలలో క్రైస్తవులంతా భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు. లోక రక్షణ కొరకు మరణించిన యేసు కోసం ఉపవాసాలు ఉన్నారు.
నమస్తే అండి, నేను మీ మాధవిలత. ఈరోజు నేను మీకు ఒక గొప్ప శుభార్త చెప్పడానికి వచ్చాను. అంతకంటే ముందు ఒక విషయం అయితే చెప్పాలి. అదేంటంటే, నాకు తెలిసిన వారు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో వాళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ని ఒక బ్యాంక్లో తాకట్టు పెట్టారు. టైంకి మనీ అడ్జస్ట్ అవ్వక ఆ గోల్డ్ని తీసుకోవడంలో అయితే ఇబ్బంది పడ్డారు. పైగా ఆ బ్యాంక్ నుంచి రోజుకు పదిసార్లు వడ్డీ కట్టమని, లేదా వేలం పాట పోతుందని, మీ సిబిల్కి ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి ఫోన్ల మీద ఫోన్ చేస్తూ విసిగించేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళకి ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఆ టైంలో వాళ్ళకి ఒక బుల్డోజర్ లాగా నిలబడింది మాత్రం జట్ హింద్ గోల్డ్ వారు అనమాట. అవునండి, జట్ హింద్ గోల్డ్ వారు వచ్చేసి మీ బంగారాన్ని ప్రభుత్వం మరియు ప్రైవేట్ బ్యాంకుల్లో మరియు ఇతర గోల్డ్ లోన్ సంస్థల్లో తనఖాల్లో ఉన్న మీ బంగారు మరియు వెండి ఆభరణాలను స్వయంగా వీరి డబ్బుతో విడిపించి నవీన అధునాతన పద్ధతిలో గోల్డ్ టెస్ట్ చేయించిన తర్వాత వచ్చిన రిపోర్టుని బేస్ చేసుకుని ఆ రోజు మార్కెట్ ధర ఎంత అవుతుందో చూసి మీకు డబ్బులు వెంటనే పే చేస్తారు. వీటికి ఎటువంటి సర్వీస్ ఛార్జీలు కానీ, కమిషన్ కానీ, జీఎస్టీ ట్యాక్సీలు కానీ ఏం లేవు. మధ్యవర్తులు, దళారులు నమ్మి మోసపోవద్దని విజ్ఞప్తి కూడా చేస్తున్నారట. తెలంగాణ వ్యాప్తంగా మీ బంగారు ఎక్కడున్నా వీరు విడిపిస్తారు. అదే కాకుండా అధిక వడ్డీ రేటు నుంచి తప్పించి తక్కువ వడ్డీతో వేరే బ్యాంకులో పెట్టేయబడిన అనమాట. అలా కాకుండా మీ దగ్గర ఉన్న గోల్డ్ డైరెక్ట్గా అమ్మాలి అనుకుంటే వీళ్ళని అప్రోచ్ చేయండి. జటిన్ గోల్డ్ ఇది వచ్చేసి మన భద్రాద్రి కొత్తగూడెంలో ఉంది. ఇప్పటి వరకు కొన్ని వేల మంది కస్టమర్స్ మన్ననలు పొందిన సంస్థ జటిన్ గోల్డ్. ఈ బంగారానికి విలువ తెలుసుకోవాలంటే తాకట్టు బిల్లుని వాట్సాప్లో పెట్టిన తర్వాత ఎస్టిమేట్ ఇవ్వబడును. ముఖ్య గమనిక ఏంటంటే, మీ బంగారం ఆక్షన్లో వెళ్ళిపోతే సిబిల్ స్కోర్ తగ్గుతుంది మరియు ఎటువంటి రుణాలు దొరకవన్నమాట. జాగ్రత్త సుమా. మరిన్ని వివరాల కోసం కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి సంప్రదించండి.